హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పర్వాలేదండి, బాగానే ఉన్నాను. నేను నిన్న సాయంత్రము అమ్మ దగ్గరికి వచ్చినాను నేను కదా, సిక్స్ థర్టీ అయిందనమాట వచ్చేసరికి, ఆరు పదైదు ఆరున్నర అట్లయింది.
థర్టీ.
ఫుల్ వర్షం పడుతూ ఉంది. అసలు ఇంట్లో నుంచి అడుగు బయట ఇట్లా అడుగు బయట పెట్టేకి లేనే లేదు ఇంట్లో నుంచి, అంత ఫుల్గా వర్షం పడుతూ ఉంది చూడండి. ఈ మా నాయన ఇంట్లో ఉన్నాడు కదా, ఇంట్లో పోదాం. Hi dad, where are you, how are you? అమ్మా నీళ్ళు,
బియ్యం ఉన్నాయి.
బియ్యం కాదులే,
బియ్యం.
ఈ చెట్టుకు నీళ్లు పోసి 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 ఈ కనకాంబరాల విత్తనాలలో కూడా మా నాయన ఉండాడు అనిపించదు ఒక్కోసారి. ఇంట్లో పోతే నాకు ఒక నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది అనమాట.
మా తాత సైకిల్, మా నీ సైకిల్ అమ్మమ్మ అమ్మేసిందా? ఇది మా ఇది నీళ్ళు మా మా ఆ పెద్ద బీరువా.
మేము ఇల్లంతా క్లీన్ చేయాలన్నమాట ఇది నీట్గా. ఇప్పుడు నాన్న పాట పాడాలి కదా, నానా నువ్వు నా ప్రాణం. ఇదైతే మా నాన్న మేము చిన్నప్పుడు కట్టినాడు అనమాట తాడు. నా పెళ్ళికి కూడా మళ్ళీ రంగు కొట్టినప్పుడు కూడా ఈ తాడే ఉండింది, వేరే తాడు లేదనమాట. రంగు కొట్టేప్పుడు కోసి మళ్ళీ ఈ తాడే పెట్టినాడు. ఫస్ట్ భయం వేసింది, ఫస్ట్లో ఉన్నంత భయం ఇప్పుడు వేలా అడ్డ పండు అన్నది. ఫస్ట్లో ఉన్నంత భయం ఇప్పుడు వేయలే నాకు. నేను మిస్ అయ్యేది ఏందన్నా ఇంట్లో, నేను మిస్ అయ్యేది ఏందన్నా ఉందంటే ఈ అద్దం. ఈ ఇంట్లో మిస్ అయ్యేది ఏందన్నా ఉందంటే ఈ అద్దం, ఈ అల్మారా.
చిట్టి, ఈ బెడ్ ఈ అద్దానికి ఇక్కడ మా అమ్మ ఫోటో నాది.
ఈ అల్మార అంటే నాకు చాలా ఇష్టం. ఆ అద్దానికి నా ఫోటో తీసి మళ్ళీ ఆ ఇంట్లో పెట్టుకుంది మా అమ్మ. నా కిచెన్ నాన్న రోజు నాలుగు గంటలకి, మా టైం అయింది లేమ్మా, కాఫీ తాగుమా అంటాడు.
అమ్మా, అదేం బండమ్మా?
ఇది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ బండి ఇది.
ఇది కాదు, ఇది.
అసలు అడుగు బయట పెట్టేకి లే, లైట్ ఆఫ్ చేసి మీరే వస్తారు.
బా.
అడుగు బయట పెట్టేకే లేదు. బాయ్.